Welcome to లాలనర్. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. ఈరోజు BNS సెక్షన్ 63 గురించి మాట్లాడుకోబోతున్నాం. BNS సెక్షన్ 63 అంటే ఏమిటి? భారతీయ శిక్షా సంహిత సెక్షన్ 375ని పోలి ఉంటుంది. ఇది అత్యాచారం యొక్క నిర్వచనాన్ని వివరిస్తుంది. కానీ ఈ సెక్షన్లో ఒక ముఖ్యమైన అంశం ఉంది, అది కన్సెంట్ గురించి. చట్టం ప్రకారం ఒక స్త్రీ యొక్క కన్సెంట్ స్వేచ్ఛగా, స్పృహతో మరియు సమాచారంతో కూడినదిగా ఉండాలి. ఒకవేళ ఈ షరతులు లేకపోతే అది చట్టపరంగా కన్సెంట్గా పరిగణించబడదు. ఇప్పుడు కన్సెంట్ గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. BNS సెక్షన్ 63లో ఎక్స్ప్లెనేషన్ 2లో స్పష్టంగా తెలుపుతుంది, భయం, తప్పుడు అవగాహన లేదా మత్తు స్థితిలో కన్సెంట్ చెల్లుబాటు కాదు. అంటే ఒక స్త్రీ మద్యం లేదా ఏదైనా మత్తు పదార్థం సేవించి ఉంటే ఆమె ఇచ్చిన కన్సెంట్ చట్టపరంగా చెల్లదు. ఎందుకంటే ఆ సమయంలో ఆమె స్పష్టమైన మనసుతో నిర్ణయం తీసుకోలేకపోవచ్చు. ఉదాహరణకు ఒక స్త్రీ మద్యం తాగి ఉంటే, ఆమె భయంతో లేదా తప్పుడు అవగాహనలో ఉంటే ఆమె ఇచ్చిన కన్సెంట్ చట్టం దృష్టిలో చెల్లదు. అలాంటి సందర్భాల్లో శారీరక సంబంధంలో పాల్గొనడం అత్యాచారంగా పరిగణించబడుతుంది. ఇది చాలా సీరియస్ విషయం, ఎందుకంటే ఇలాంటి చర్యలు BNSS సెక్షన్ 64 కింద శిక్షార్హం. దీని కింద కనీసం 10 సంవత్సరాల జైలు శిక్ష మరియు జీవిత ఖైదు కూడా పడుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.